భారతరత్న ప్రపంచ మేధావి భీమ్రావ్ రామ్జీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర ట్రైబల్ టీచర్ ఫెడరేషన్ ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో ఆ మహనీయుని ఆశయ సాధనకై నేటి సమాజం, యువత, విద్యార్థులు కృషి చేయాలని, తాను రాసిన రాజ్యాంగం పేద, హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాల, ముస్లిం మైనారిటీల అభ్యున్నతికై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయించి సమానత్వ సాధనకై కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెరుగు వెంకటరమణ యాదవ్, టీఎస్టీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు బానోత్ వీరునాయక్, సేవాలాల్ సేవా వ్యవస్థాపక నాయకులు కిషన్ నాయక్, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భిక్షపతి రాథోడ్, ఖమ్మం జిల్లా అధ్యక్షులు భూక్యా మంగ్యా నాయక్, రాష్ట్ర కార్యదర్శి శ్యామ్లాల్ నాయక్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సీతారాములు, లైవ్ జిల్లా కన్వీనర్ మంగీలాల్ జాదవ్, బాల్ సింగ్ నాయక్, దేవ్ సింగ్ నాయక్, రమేష్ నాయక్, రాము నాయక్, రామ్జీ నాయక్, బాలాజీ, తులసిరామ్, వీరన్న నాయక్, వీర్యా నాయక్, మోతీలాల్ తదితరులు పాల్గొని జయప్రదం చేశారు.
ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు. ఈరోజు పూలే అండ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు బిఎస్ఎఫ్ఐ తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మహార్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా మనం నిజమైన మహాత్ములకి నివాళులు అర్పించింది ఎప్పుడంటే, మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రాజ్యాధికారం తెచ్చుకున్న రోజు వాళ్ళకి నిజమైన నివాళులు అర్పించిన రోజు అవుతుంది. ఎందుకంటే మనం అనేక రకాలుగా విడిపోతూ కొంతమంది అంబేద్కర్ని ఒక కులానికే, పూలేని ఒక కులానికే కడుతూ ఈ సమాజం విడదీస్తుంది. కాబట్టి మేమందరం కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు కలిసి పూలే వేరు కాదు, అంబేద్కర్ వేరు కాదు అని చెప్పేసి ఇద్దరిని కూడా కలిపి ఒక 2019 నుంచి కూడా ప్రతి సంవత్సరం గుర్రబండి మీద, ఎడ్ల బండి మీద అదేవిధంగా పల్లకీ సేవ, తర్వాత ఇప్పుడు జీపుల మీద అట్లా అనే రకరకాలుగా ఊరేగిస్తూ పూలే వేరు కాదు, అంబేద్కర్ వేరు కాదు అనే ఆలోచనతోనే మేము ముందుకు పోతున్నాం. ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ నగర ప్రజలందరికీ కూడా పూలే అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలని కోరుకుంటూ మనం ఒక్క నిమిషం అందరూ కూడా పూలే అంబేద్కర్ విషయం గురించి మా మిత్రులు చెప్పారు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ భారతదేశంలో భారీగా నష్టపోతుంది ఎవరంటే బీసీలు. కాన్షీరామ్ గారు చెప్పారు, బీసీల అభివృద్ధి ఈ భారతదేశ అభివృద్ధి అని చెప్పేసి ఏనాడు మన కాన్షీరామ్ గారు చెప్పారు. ఆ మాటను అందరూ కూడా విస్మరిస్తున్నారు. ఎందుకంటే బీసీలు అభివృద్ధి చెందనంతసేపు ఈ భారతదేశం కూడా అభివృద్ధి చెందదని మేము కూడా కాన్షీరామ్ గారితో ఏకీభవిస్తున్నాం. అదేవిధంగా మనం ఎందుకంటే స్వతంత్రం వచ్చిన 45 సంవత్సరాల తర్వాత మాకు మండల కమిషన్ రిపోర్ట్లోనే ఒక్కటే విద్యా ఉద్యోగాలలో ప్లస్ స్థానిక సంస్థలలో 27% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి 1992లో పెట్టారు. దాన్ని 2008 వచ్చేంత వరకు కూడా తాత్కాలికంగానే అమలు చేశారు తప్ప దానికి అరకొరగా చేశారు. 2008 తర్వాత కూడా 6-7% మాత్రమే అమలు చేయడం జరిగింది. అది కూడా ఇప్పటి వరకు 2025 వరకు చూసుకుంటే బీసీల పరిస్థితి ఎట్లుందంటే, గత సంవత్సరం ఈ తెలంగాణ గవర్నమెంట్ సర్వే చేసింది, బీసీల గురించి కులగణన చేసింది. 56% ఉందని చెప్పేసి వాళ్ళు లెక్కలు తెచ్చారు. 42% ఇస్తాం అని చెప్పేసి అసెంబ్లీ పార్లమెంట్లో కూడా బిల్ పాస్ చేసి గవర్నర్ గారికి పంపించారు. గవర్నర్ గారు ఇంతవరకు కూడా సంతకం పెట్టలేదని మాకు తెలిసింది. ఇది కేంద్ర ప్రభుత్వం కూడా 9 షెడ్యూల్లో పెట్టి బీసీలకి న్యాయం చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని ప్లస్ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని గవర్నర్ చేత సంతకం పెట్టించి రాష్ట్రపతి గారికి పంపించవలసిందిగా ముఖ్యమంత్రి గారికి స్పెషల్గా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే బీసీలు ఇంకా వెనకబడిపోతున్నారు. అందరూ కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలలో ఓట్లుగా చూసుకుంటున్నారు తప్ప బీసీలని ఒక మనుషులుగా చూడట్లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎంత చేసినా కానీ ఎక్కడో ఒక్కడ చిన్న బ్రేక్ పడి ఆగిపోతున్నాయి బీసీల రిజర్వేషన్స్. ఏదో చెప్తున్నారు, మాట వరుసకే చెప్తున్నారు తప్ప అది ఇంప్లిమెంట్ వచ్చేసరికి అది ఎక్కడో తొంగలో దొక్కిన పరిస్థితి ఉంటుంది తప్ప ఈ విధంగా ఉంటుంది. మేము ముఖ్యమంత్రి గారికి కానీ ప్రధానమంత్రి మోడీ గారికి కానీ చెప్పేది ఏంటంటే, బీసీలు ఈ భారతదేశంలో ఎంతమంది ఉన్నారో మీకు అన్ని లెక్కలు తెలుసు. అందుకనే మీరు తెలంగాణ ప్రభుత్వం పంపించినటువంటి 42% రిజర్వేషన్ని విద్యా ఉద్యోగాలలో స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ని 9 షెడ్యూల్లో పెట్టేసి మీరు తెలంగాణ ప్రభుత్వానికి పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కూడా కొంత ఫాలోఅప్ చేసేసి గవర్నర్ గారిని సంతకం పెట్టించేసి పంపించవలసిందిగా కోరుతున్నాం. జై హింద్.
ముందుగా భారతరత్న పరమ పూజ్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కులాలకు, మతాలకు, వర్గాలకు అన్నిటికీ అతీతంగా ఈ దేశంలో ఒక మహనీయుడి యొక్క జయంతిని అన్ని వర్గాల ప్రజలు కూడా ఎంతో సంతోషంగా జరుపుకోవడం అన్నది ఈ దేశానికి ఎంతో గర్వకారణం. ప్రపంచంలో ఏ వ్యక్తికి దక్కని గౌరవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మాత్రమే దక్కింది. అందుకే మతాలు కానీ కులాలు కానీ అన్నింటినీ పక్కన పెట్టి ఆయన జన్మదినాన్ని పండుగ వాతావరణంలో జరుపుకోవడం అన్నది ఈ దేశం ఎంతో ముందుకు వెళుతుంది అనడానికి నిదర్శనం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన కృషి ఫలితంగానే ఈ రోజు ప్రపంచంలో భారతదేశానికి ఒక గుర్తింపు, భారతదేశం అభివృద్ధి చెందుతున్నది అనడానికి నిదర్శనం. ఈ రోజు ఆయన యొక్క ఆశయాలతోని ఈ దేశ ప్రజలందరూ కూడా ముందడుగేసినట్లయితే ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానానికి భారతదేశం చేరుకోవడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క రచనలను కంఠస్థం చేస్తూ దానికి అనుగుణంగా భవిష్యత్ తరాలను ముందుకు తీసుకెళ్ళగలిగిన రోజు మాత్రమే మనం ప్రపంచంలో నెంబర్ 1 ఉండడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆయన యొక్క ఆశయాలని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళడానికి అనేక రకాలైన మీడియాల ద్వారా, సోషల్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, పుస్తకాలు ప్రింట్ చేయడం ద్వారా కావచ్చు, ప్రజలందరికీ అందుబాటులో ఆయన సాహిత్యాన్ని ఉంచాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఏ ఆశయం అయితే ఉన్నదో ఆ ఆశయాలు పేదరిక నిర్మూలన అనేది బిలో పావర్టీ లైన్ నుంచి ప్రజలందరినీ ఎబో the poverty లైన్లోకి తీసుకెళ్లడం కోసం ప్రభుత్వాలు కూడా ఆయా సంక్షేమ కార్యక్రమాల నిర్వహణలో కూడా లోపాలు ఉండటం ద్వారానే ఇప్పటికి కూడా పేదరికం ఇంకా అలాగే ఉన్నది. కాబట్టి ఈ దేశంలో ఉన్న మేధావులను, ఈ దేశంలో ఉన్న అంబేద్కరిస్టులందరినీ కూర్చోబెట్టి ఒక ప్రణాళిక రచించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. Thank you.
అందరికీ జై భీమ్ మిత్రులారా. భారత రాజ్యాంగం నేటికి 75 సంవత్సరాల కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ కృషితోటైతే, ఏ పట్టుదలతోటైతే తన కుటుంబాన్ని త్యాగం చేసి తన బిడ్డల్ని పోగొట్టుకొని ఈరోజు ఆయన భారత రాజ్యాంగానికి రచనకు పూనుకున్నాడు. అటువంటి రచన చేసిన రాజ్యాంగం ఈరోజు పాలకులు విస్మరిస్తున్నారు. పాలింపబడే వాళ్ళు కూడా అదే పద్ధతిలో ఉన్నారు. రాజ్యాంగం ప్రమాదంలో పడింది.
ఆయన పుట్టినరోజు నాడు మాత్రమే ఆయన ఆశయాల కోసం అంటే కాదు, ఏదైతే భారతదేశం అభివృద్ధి పదంలో ఉండాలంటే నిమ్న వర్గాల అభివృద్ధి భారతదేశ అభివృద్ధి అని చెప్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు నిజంగా నెరవేరాలంటే ఆ యొక్క అట్టడుగున ఉన్న వర్గాలకు విద్యా వైద్యంలో ఎంత వాటా చేరాలో అంత చేరట్లేదనేది మేము అంబేద్కరిస్టులుగా మేము ప్రశ్నిస్తున్నాం. భారత రాజ్యాంగం నిజంగా ఆర్టికల్ 3 అంటే ఈ దేశంలో కొత్త రాష్ట్రాలు ఏర్పడవచ్చు, ఆ రాష్ట్రాల అంటే విస్తీర్ణాన్ని తగ్గించడం, పెరగడం, పెంచవచ్చు అనేది ఏదైతే ఉందో ఆ యొక్క నినాదంతో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లనే ఏదైతే కాశ్మీర్ సమస్య ఉన్నదో అంటే ఇటువంటి పెద్ద పెద్ద సమస్యలను కూడా ఆ రోజుల్లోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా ముందు చూపుతోటి ఆయన ముందు చూపుతోటి ఆయన చాలా దాక్షిణ్యతతోటి తీసుకున్న ఆ నిర్ణయాలన్నింటినీ కూడా నేటి పాలకులు తొంగలో దొక్కుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. రాజ్యాంగాన్ని నిజంగా వీళ్ళు అమలు చేస్తున్నారా? ఈ రోజు మనం చూడండి, అటవీ ప్రాంతంలో జరుగుతున్న వివక్ష చూడండి, లేదా అభివృద్ధి పేరిట జరుగుతున్న ఏదైతే అభివృద్ధి అని మనం అనుకుంటున్నామో ఆ అభివృద్ధి పేరిట నిరాశ్రయులవుతున్న ఆ జనానికి నిజంగా ప్రభుత్వాలు ఆ విధంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నాయంటే లేదు. విద్య చూడండి, విద్యకి గవర్నమెంట్ ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిజంగా వాళ్ళు చిత్తశుద్ధితో చేస్తున్నారా, లేకుంటే వాళ్ళు అంటే ఏదో ఒక ప్రయత్నంగా ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నారనే ఒక వంతుతోటి వాళ్ళు చేస్తున్నారు తప్పితే ఈ దేశం అభివృద్ధి చెందాలి, ఈ దేశం అన్ని రంగాలలో ముందుండాలనే ఒక నినాదం అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య మనం కొరవడింది అనేది దాన్ని మనం విస్పష్టంగా మనం గమనించవచ్చు. ప్రజలారా, మీరందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను నిజంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం మీకుంటే భారత రాజ్యాంగాన్ని చదవండి. బాబాసాహెబ్ ఏదైతే ఆయన రచనలు రాసిండో ఆ రచనలను మీరు పూర్తిగా చదవండి. ఆయన గురువు అయితే ఎవరైతే ఆయన అన్నాడో మహాత్మా జ్యోతిబా పూలే యొక్క రచనలు మీరు చదవండి, చరిత్రను చదవండి. చరిత్రను చదివి ఆనాడున్న దేశ పరిస్థితులకి ఈనాడున్న దేశ పరిస్థితులకి ఏమైనా మార్పు ఉందా అంటే మార్పు ఉందని మనం గమనించినప్పుడు నిజమైన అభివృద్ధి ఉంటుందని మనం బలంగా నమ్మి ఆయన యొక్క ఆశయాలను అప్పుడు సాధించినట్టుగా మనం భావించవచ్చు. మిత్రులారా, ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్. తెలంగాణ విద్యావంతుల వేదిక, జి నరేంద్ర నా పేరు.